Andhra Pradesh ప్రభుత్వం జస్ట్ 10th class pass అయి ఉన్న వాళ్ళకి ఎలాంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్గా గవర్నమెంట్ జాబ్ ఇస్తుంది. అది కూడా మీరు నివసిస్తున్న ప్రాంతంలోనే. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేటెస్ట్గా రిలీజ్ చేసిన జాబ్ నోటిఫికేషన్. అదే ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ టీచర్స్ అలాగే హెల్పర్స్ నోటిఫికేషన్ 2025. ఈ ఉద్యోగాల్లో మీరు ఎలాంటి ఎగ్జామ్ రాయవలసిన అవసరం లేదు. జస్ట్ మీరు 10th class pass అయి ఉంటే సరిపోతుంది. డైరెక్ట్ జాబ్ ఇవ్వటం జరుగుతుంది. అది కూడా మీరు ఉంటున్న ఏరియాలోనే మీకు జాబ్ అనేది ఇస్తారు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల్ని ఇదే ఛానల్ యొక్క మెయిన్ వీడియోలో ప్రజెంట్ చేయడం జరిగింది. అంటే లాంగ్ వీడియోలో ప్రజెంట్ చేయడం జరిగింది. ఆ లాంగ్ వీడియో యొక్క లింక్ని ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మీకు ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేయడం ద్వారా మీరు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని పొందగలరు. Thank you.